నందమూరి బాలకృష్ణపై జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఆయన సైకోతనానికి నిదర్శనమని Nellore urban development authority chairman Kotamreddy Srinivasulu Reddy మండిపడ్డారు. దొంగలు పడ్డ ఆరు నెలలకు కుక్కలు మురిగినట్లు జగన్ మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. నీచ సంస్కృతి, రౌడీ సంస్కృతి, దోపిడీ, దౌర్జన్య సంస్కృతితో రాష్ట్రాన్ని దోచుకుని రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించిన వ్యక్తి జగన్ అని మండిపడ్డారు. యాభై సంవత్సరాల సుదీర్ఘ కళామతల్లి సేవలో చరిత్ర సృష్టించిన బాలకృష్ణను విమర్శిస్తే ఆకాశం మీద ఉమ్మివేసినట్లే అని కోటంరెడ్డి అన్నారు. జగన్ ముందు తన మానసిక పరిస్థితి తెలుసుకోవాలని సూచించారు. జగన్ కంటే దొంగ, దోపిడీదారుడు ఎవ్వరూ ఉండరని వ్యాఖ్యానించారు. జే బ్రాండ్ మద్యంతో పేదల బతుకులు బుగ్గి చేసిన ద్రోహి, దుర్మార్గుడు జగన్ అంటూ ధ్వజమెత్తారు. గౌరవప్రదమైన, విశిష్టమైన ప్రెసిడెంట్ మెడల్ పేరును నీ జే బ్రాండ్ మందుకు పెట్టావంటే అంతకంటే సైకోతనం ఎక్కడన్నా ఉంటుందా అంటూ ప్రశ్నించారు. బాలకృష్ణపై అనుచిత వ్యాఖ్యలు చేసిన జగన్మోహన్ రెడ్డిపై స్పీకర్ చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా ఆయన డిమాండ్ చేశారు. ఇలాంటి అసెంబ్లీలో బూతుల సంస్కృతిని తీసుకువచ్చిన దరిద్రుడు జగన్ అంటూ తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ఎన్టీఆర్ బిడ్డ భువనేశ్వరమ్మను నిండు సభలో వైసీపీ ఎమ్మెల్యేలు అవమానకరంగా మాట్లాడినప్పుడు గాడిదలు కాస్తున్నావా అంటూ ప్రశ్నించారు. ఆడవారి పట్ల అసభ్యకరంగా మాట్లాడుతున్న ఎమ్మెల్యేలను ప్రోత్సహించిన దరిద్రమైన క్యారెక్టర్ జగన్ అంటూ వ్యక్తం చేశారు. ఆస్తి కోసం కన్నతల్లిని, తోడబుట్టిన చెల్లిని రోడ్డున పడేసి ఎంతోమంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను దారుణంగా హత్య చేయించిన నరరూప రాక్షసుడు జగన్ అంటూ మండిపడ్డారు. చంద్రబాబు, లోకేష్ రాష్ట్రంలో పెట్టుబడులు సేకరించడానికి, పరిశ్రమలు తేవడానికి నిద్రాహారాలు మాని పనిచేస్తుంటే రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకునేందుకు జగన్ సైంధవుడిలా ఉన్నాడని విమర్శించారు. రాష్ట్ర పరిపాలన చేతకాని దద్దమ్మ జగన్మోహన్ రెడ్డి అని, అలాంటి వ్యక్తి బాలకృష్ణుడు విమర్శిస్తే చూస్తూ ఊరుకోమన్నారు. మరోసారి బాలకృష్ణపై నోరు జారితే తాము చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు. అధికారం కోల్పోయేసరికి జగన్కు పిచ్చి పట్టిందని విమర్శించారు. హస్తప్రజలు ఓట్లేస్తే కనీసం అసెంబ్లీకి కూడా పోని జగన్ మరోసారి బాలకృష్ణపై అవాకులు చవాకులు మాట్లాడితే నాలుక కోస్తామని హెచ్చరించారు.
ధైర్యశాలివి. అదేదో సామెత అంటాడు భయపుత్రులు అనేవాళ్ళు చిన్నప్పుడు, ఆ చెడ్డ పేరేం కాదు, దాని నిదర్శనం నీ బతుకు. ద్రోహం ఎవరు లేరు, నీకన్నా దొంగ ఎవరూ లేడు, నీకన్నా దొంగ మందు తయారు చేసేవాడు ఎవరు లేరు. జే బ్రాండ్ పెట్టి వేలాది కుటుంబాల్ని చంపేసినటువంటి చరిత్ర, నీచ చరిత్ర నీ పార్టీది, నీ ప్రభుత్వంది. లాస్ట్కి నీ జే బ్రాండ్కి ప్రెసిడెంట్ మెడల్ అని పేరు పెట్టి వదిలేవంటే ఛీ! ప్రెసిడెంట్ మెడల్ మెడల్ అంటే ఒక గౌరవ సంప్రదాయం, మహా మహా వాళ్ళకి ఇస్తారు ఆ మెడల్. మందు కూడా పేరు పెట్టావంటే నీ అంత నీచుడు ఈ దేశంలో ఉండాడని అడుగుతున్నా. మరి మానసిక పరిస్థితికి వస్తే మీ నాన్నగారికి ముద్దుల కూతురు షర్మిల, నీ చెల్లెమ్మను తరివేశావు, మీ అమ్మని తరివేశావు ఆస్తి కోసం, మీ బాబాయిని చంపించావు. నీ మానసిక పరిస్థితి నువ్వు తెలుసుకో జగన్. హత్యా రాజకీయాలకి నిదర్శనమైన నువ్వు నీ మానసిక పరిస్థితి ముందు తెలుసుకో ఎలా ఉందో. డాక్టర్ల దగ్గర పరీక్షించుకో. ఎవరైనా ఆస్తి కోసం ఏం చేసుకుంటావు డబ్బంతా? చివరికి కావాల్సిన ఆరు అడుగు స్థలం నీ చెల్లిని దరివేశావు, మీ అమ్మని దరివేశావు. నువ్వా మాట్లాడేది? గత అసెంబ్లీలో కోడెల శివప్రసాద్ని అవమానించిన మీరు, పచ్చి తాగుబోతు నువ్వు, వంశీగాడు ఎన్నిసార్లు అసెంబ్లీలో మొత్తం బూతులు మాట్లాడారు. నువ్వు ఖండించావా? మాట్లాడావా? అసలు బూతులు స్టార్ట్ అయింది ఎక్కడి నుంచి? నీ ప్రభుత్వంలో నుంచి. చివరికి ఒక మంత్రి అసెంబ్లీలో జిప్పు ఇప్పి చూపించాడంటే ఇంతకన్నా హీనమైనటువంటి నీలాంటి వైసీపీ ప్రభుత్వం ఈ దేశంలో లేదని అడుగుతున్నా. బూతుల సంస్కృతి నీ ప్రభుత్వంలో, ప్యాంటు జిప్పు ఇప్పి చూపించింది నీ ప్రభుత్వంలో, దొంగ మందు జగన్ బ్రాండ్ మందు తయారు చేసింది నీ ప్రభుత్వంలో, వేలాది మందికి చావు కారణమైంది నీ ప్రభుత్వంలో, వేలాది వందలాది మంది కార్యకర్తల్ని, తెలుగుదేశం కార్యకర్తలను చంపించింది నీ ప్రభుత్వంలో.